Hi hello welcome to my channel. ఈరోజు మనం హోటల్ దోశకి పిండి ఎలా రుబ్బాలో చూద్దాం. ఈ గ్లాస్తో, పెద్ద గ్లాస్తో టూ గ్లాసెస్ బియ్యం, హాఫ్ గ్లాస్ మినపగుండ్లు, ఇవి ఇవి రెండు బాగా కడిగి గ్రైండర్లో లేదా మిక్సీలో బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా రుబ్బుకోవాలి. కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని అందులో హాఫ్ గ్లాస్ బొంబాయి రవ్వ, హాఫ్ గ్లాస్ శనగపిండి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉంటలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు one and half spoon salt వేసుకోవాలి. కలిపి దీన్ని దోశ బ్యాటర్లో యాడ్ చేసుకోవాలి. ఆ దోశ బ్యాటర్లో వేసి బాగా ఉంటలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి ఎయిట్ అవర్స్ ఫర్మెంట్ చేశాక మార్నింగ్ దోశ వేసుకోవాలి.